నరసారెడ్డి కండ్రిగ సమీపంలో సాగరమాల రహదారికి ఇరువైపులా పొలాలు ఉన్న రైతులు ఆందోళనకు దిగారు సాగరమాల రోడ్డు పనులను చేసేందుకు వచ్చిన లారీలను అడ్డుకొని రైతులకు అన్యాయం జరిగే విధంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నాయుడుపేట మండల పరిధిలోని ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి సాగరమాల రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు భిన్నమాల పుదూరు నర్సారెడ్డి కండ్రిగ తదితర ప్రాంతాల నుంచి సుమారు మూడు వందల మందికి పైగా రైతుల భూములను సాగరమాల రోడ్డు నిర్మాణానికి అప్పగించడం జరిగిందన్నారు ఇందుకు సంబంధించి మాల రోడ్డు ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి తూర్పు కన్పూర్ వరకు విలేజ్లు కలుపుకుంటూ నాయుడుపేట రూరల్ ప్రాంతం అయినటువంటి టౌను రెండు లిమిట్స్లో కలుపుకుంటూ పోతుంది పుదూరు వెన్నమాల పెరిగింపాటి కంట్రిక నర్సారెడ్డి కంట్రగా మర్లపల్లి అన్నమేడు కాపులూరు చెల్మత్తూరు మీదుగా అండర్ పాస్లు ఇచ్చారు అన్ని రోడ్లకి కోట చెటుమూరు మండలాలకు కలుపుతూ ఇట్ట మల్లాం జంక్షన్ నుంచి చిటమూరు మండలాలుగా అన్ని విలేజ్ రాకపోకలు మినిమం టెన్ థౌజండ్ మంది టౌన్కి అటు ఇటు కలిసి తరు అండర్ పాస్లు ఇచ్చారు రైతులు వందల మంది రైతులు ఉన్నారు ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటలేక నాలుగు వేల ఎకరాలు సుమారు ఈ ఆరూర్లు కలుపుకుంటూ యువతల నుంచి అవతలికి ఈ లాండర్ పాస్ హైవే దగ్గర ఎక్కకూడదని చెప్పి మాకు ఆ రోజు చెప్పినప్పుడు కమిట్మెంట్ ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు సర్వీస్ రోడ్డు ఇస్తున్నాము మీకు మీకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదని ఆ రోజు చెప్ప చెప్పారు ఈరోజు వచ్చే తలకి మీకు సర్వీస్ రోడ్ లేదంటున్నారు కాంట్రాక్టర్లు ప్లస్ ఏపీసీఓ ఏపీసీఓ కంపెనీ వాళ్ళని అడిగితే మాకు మీకు సర్వీస్ రోడ్ లేదు మీరు ఎవరికైనా మీరు అర్జీ ఇవ్వండి అన్నారు మేము గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారికి అట్లే ఎంపీ గారికి అలానే ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి అది చెప్పచ్చేది ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాము నెక్స్ట్ జ కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి ఎన్హెచ్ పీడి గారికి అలానే ఆర్డిఓ గారికి అలానే ఎంఆర్ఓ గారికి అందరికి పోస్ట్ చేసాము ఆ రీచ్ పోస్ట్ అందులో రైతులు కలిసి ఈ రోజు మూడు ఊర్ల రైతులు వచ్చి ఏడ లారీలు ఆపాము మాకు ఏదైనా పరిష్కారం చూపిందే మేము రోడ్డు ఎలాంటి ముందుకు సాగనేవని సర్వీస్ రోడ్డు మాకు ఇరువైపులా ఈ అండర్ పాస్లు కలుపుతూ మాకు సర్వీస్ రోడ్డు ఇస్తే మాకు అప్పుడు హామీ ఇచ్చారు ఈ హామీని నెరవేర్చాలని రైతులందరం కోరుకుంటున్నాం